Welcome to share ఐడియాస్కి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక ప్రకటన చేసింది. మొత్తానికైతే రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తామన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఆ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఎప్పటి నుంచి విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకొచ్చేయండి. చూడండి ఫేస్, మీగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. మా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పబోతుంది. గత ప్రభుత్వ రైతు బంధు కాస్త ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసా చేసి ఎకరానికి అయితే 15,000 తీస్తామని చెప్పారు. సంవత్సరానికి మనకైతే ఆ రైతు భరోసా సంబంధించి 15,000 తీస్తామని చెప్పారు. ఆ రైతు భరోసా వచ్చేసి మనకైతే ఎకరానికి 15,000 తీస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఆ 15,000 కాస్త రెండు విడతలు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 7,500, రెండో విడత 7,500, వర్షాకాలం సంబంధించిన 7,500 అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు 5 ఎకరాలకి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ప్రస్తుతానికి అయితే 5 ఎకరాలకి అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. మనకైతే ఎకరానికి 700 చొప్పున మనకైతే ఆగస్టు 15వ తేదీ అయితే ఈ డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. కాబట్టి ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాళ్ళకి మాత్రం డబ్బులు విడుదల చేస్తారంట. అంటే మీ దగ్గర ration card, Aadhaar card, bank book, passbook ఈ పత్రాలు ఉంటే మీరైతే అర్హులు. కాబట్టి ఈ పత్రాలు రెడీ చేసుకోండి. ఈ పత్రాలు ఉంటేనే మీకైతే రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన డబ్బులు అయితే 5 ఎకరాలకి 700 చొప్పున డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ పత్రాలు అయితే రెడీ చేసుకోండి. ఆగస్ట్ 15వ తేదీ అయితే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఆ రోజు అయితే రైతులకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇంకే అప్డేషన్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you for watching. Thank you.